అంశం సార్, ఇక్కడ షర్మిల గారు కాంగ్రెస్ పగ్గాలు చేపట్టున్నారు. ఒకవేళ వీళ్ళు ఊహించినట్లుగా ఈ ఐదు సంవత్సరాలు సరే ఒక స్టెప్ వేద్దామని ఆలోచన జరిగితే వాళ్ళిద్దరూ అక్కడ ఇమిడే పరిస్థితి ఉంటుందా? ఆయన విభేదించే కదా ఈవిడ బయటకు వచ్చింది.
అందుకనేనండి అది అది అంత ఆచరణ సాధ్యం కాదంటున్నావు. చాలా బలంగా ఇప్పటికి కూడా బీజేపీని జగన్మోహన్ రెడ్డి బలపరుస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో భాగస్వామిగా ఉండి ప్రభుత్వంలో ఉండి ఆయన బలపరుస్తూ బలపరచడం ఏం కాదు, తోడుగానే ఉన్నారు ఆయనకు భాగస్వామిగా. జగన్ లేదా వైసీపీ విషయానికి వస్తే వాళ్ళు ఇప్పటికి కూడా పూర్తిగా బీజేపీని బలపరుస్తున్నారు. మీకు గుర్తుంటే కనుక లోక్సభ పార్లమెంట్ సమావేశాల్లో బీజేపీ ఏమాత్రం ఇష్టపడని హిందుత్వ సమస్యలు వీటన్నిటిని రాహుల్ గాంధీ చాలా ఎఫెక్టివ్గా బలంగా సవాల్ చేశారు. ఆ తర్వాత టీఎంసీ సభ్యురాలు మహువా మైత్రా కూడా చాలా విమర్శలు చేశారు. ఇవన్నీ అయిన సమయంలో ఎన్డీఏ భాగస్వాములు ఎవ్వరూ బీజేపీని బలపరుస్తూ పెద్దగా మాట్లాడలేదు. మీరు చూస్తే సభలో బీజేపీ నాయకులే లేచి మోదీకి లేకపోతే హిందుత్వకు మద్దతుగా మాట్లాడారు. కానీ ఎన్డీఏ ప్రధాన భాగస్వాములుగా ఉన్న తెలుగుదేశము, జేడీయూ లేకపోతే చిరాగ్ పాస్ ఇట్లాంటి వాళ్ళు తక్కువ మాట్లాడారు. కానీ రాజ్యసభలో వైసీపీ మాట్లాడింది. వైసీపీ సభ్యురాలు ఆమె ఇంకొక ఆమె తనూజ I think somebody, వాళ్ళు కూడా కొంచెం మోదీ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడి మేము మీతో ఉన్నామనే ఒక ప్రయత్నం అక్కడ చూపించుకునే ఒక ప్రయత్నం చేశారు.
అసలు ఏంటి సార్ ఈ ఈక్వేషన్స్ ఏంటండి?
కాబట్టి బీజేపీని ఇంతగా బలపరుస్తూ ఈ సమయంలో కూడా రాజ్యసభలో మేము మద్దతు ఇస్తా విషయాల వారీగా ఇస్తామని చెప్తున్న ఆ పార్టీ కాంగ్రెస్తో కలవడం ఎలా సంభవం? ఇంకొక విషయం కూడా మీరు అంటే ఒక టాపిక్ మనం ముందుకు వెళ్దాం. ఈరోజు రాజశేఖర రెడ్డి జయంతి, దాని గురించి మాట్లాడదాం. ఆ సందర్భంగా బహుశా షర్మిల సాధించిన ఒక అంశం ఏదన్నా ఉంటే సోనియా గాంధీ రా ఈ డెబ్భై ఐదవ జయంతి అని ఆయనకు ట్రిబ్యూట్స్ పే చేస్తూ ప్రత్యేకమైన సంతకంతో ఓ పెద్ద కార్డు ఆమె విడుదల చేశారు. అదే అది షర్మిల గారు వాస్తవంగా ఇన్వైట్ చేశారు నన్ను కూడా. నేను నిజానికి కుదరక నేను వెళ్ళలేదు. ఇదిగోండి సోనియా గాంధీ స్పెషల్ ట్రిబ్యూట్స్తో రాజశేఖర రెడ్డి లెజెండు ఇవన్నీ అని చెప్పి చెప్పి అంటే ఇవ ఒక పదేళ్ల కిందటికి వెళ్ళి మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. సో వాళ్ళు కూడా వస్తారన్నారు, రాలేదు. రేవంత్ రెడ్డి అయితే వెళ్తున్నారు. సోనియా గాంధీ ఇందులో ఎలాంటి పదాలు వాడారంటే, was a towering leader of Andhra Pradesh of and of India, a true patriot who served his country, his state, his people and the Congress party with brilliance, dynamism and selfless dedication. So ఆయన లెజెండ్ అనమాట. లెజెండ్ అనే మాట కూడా ఇందులో we will be we will always be guided and inspired by his wisdom and his vision vision Sonia Gandhi అంటున్నారు ఈ మాటలని.
ఫస్ట్ టైం ఏమో ఈవిడ ఈ రకంగా.
కాంగ్ కాంగ్రెస్ పార్టీకి for whom I had the highest regard both as a human being and as a valued colleague in the Congress party. We continue to mourn every day. We continue to mourn every day the absence of this great leader.
Continue to mourn every day the absence of this great leader who had so much to give to the nation, the party and the people of Andhra Pradesh when his life so tragically cut short అని. కాబట్టి ఎంత చాలా సూపర్లేటివ్స్లో the Congress party will continue to grow in strength to serve the people in his light అని ఆయన వెలుగులో. కాబట్టి చెప్పాలంటే కాబట్టి సోనియా గాంధీ ఇలా చే ఆమె పేరుతో ఇన్విటేషన్ వాస్తవానికి షర్మిల పేరు కంటే సోనియా గాంధీ పేరు. అయిన తర్వాత రాహుల్ గాంధీ ఈరోజు ఒక వీడియో విడుదల చేశారు ఈరోజు. దాంట్లో ఏంటి, రాహుల్ రాజశేఖర రెడ్డికి ఉన్న సాహసము, తెగింపు, ధైర్యం, అంకిత భావం అవన్నీ షర్మిలలోనే నేను చూశాను. కాబట్టి షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది అని ఇదే మాట ఆ పార్టీ ఎక్కువగా చెప్తుంది. రఘు ఆయన ఎవరు, ఇది ఇదివరకు అధ్యక్షుడిగా రఘువీరారెడ్డి, రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు కూడా అదే చెప్తున్నారు.
రఘువీరారెడ్డి.
ఈరోజు సాయంత్రం తా తాడేపల్లిలో ఫంక్షన్ హాల్లో పెద్ద ఇది పెట్టారు. రేవంత్ రెడ్డి ఇంకా I think India కూటమిలో ఉన్న కమ్యూనిస్ట్ నాయకులు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్తున్నారు, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు ఇంకా రాజశేఖర రెడ్డి అభిమానులు. అందుకనే ఒక పెద్ద ఇది జరుగుతుంది. ఆ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఆయన కాంగ్రెస్ చీఫ్ మినిస్టరే కదా.
అవును
జగన్ బయటకు వచ్చి పోటీ చేసి వేరే వైఎస్ఆర్ ఆయన పేరుతో పెట్టి లేదా ఆయన పేరులో ఉన్న అక్షరాలతో పెట్టి విజయం సాధించారు. కానీ అందువల్ల అది జరుగుతుంది, ఆ పోటీ జరుగుతుంది తప్పకుండా.
సార్. ఇప్పుడు ఓకే, ఇంత జరుగుతుంది కాబట్టి అందరూ క్లెయిమ్ చేస్తుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు అవనివ్వండి, ఈయన అవనివ్వండి, ఇక్కడ వైఎస్ఆర్
న్యాచురల్గా అండి. After all siblings, why first borns rule the world and second borns challenges అని ఒక పుస్తకమే ఉంటుంది. అంటే మొదట పుట్టిన వాళ్ళు లీడర్లు అవుతారు, తర్వాత వాళ్ళు సవాల్ చేస్తారని చాలా చోట్ల చాలా కుటుంబాల్లో మనం ఇది గమనిస్తాము.
అవును.
రాజశేఖర్ రెడ్డి తర్వాత జగన్, జగన్ తర్వాత ఇప్పుడు షర్మిల, వాళ్ళ మధ్య జరగవచ్చు. ఇప్పుడు ఇడుపులపాయలో ముందు ఆమె వచ్చి వెళ్ళారు, తర్వాత ఈయన వచ్చారు, రెండు చోట్ల విజయం ఉన్నారు. ఇందులో ఫ్యామిలీ డ్రామా, ఫ్యామిలీ సెంటిమెంటు చాలా ఉంటుంది. దాంతోపాటు రైవలరీ కూడా ఉంటుంది. అది కడపలోనే జరిగింది కదా హయ్యెస్ట్ రైవలరీ. కాబట్టి ఈ కొత్త ఇంకో కొత్త ట్విస్ట్ అనమాట ఏపీ రాజకీయాల్లో. ఈ వైఎస్ కమ్ కాంగ్రెస్ వారు కూడా ఒకటి ఇక మీదట అది జరుగుతుంది, ఇంకా అందులో ఏం అభ్య ఇది లేదు. అంటే ఇప్పుడు జగన్ మీద కేసులు పెట్టి ఇంకా ఆయనకి ఒకవేళ అరెస్టులు చేయడం ఇట్లాంటివి కూడా జరిగితే అప్పుడు ఇంకొంచెం డిఫరెంట్గా కాంగ్రెస్ పార్టీ ఇంకొంచెం పుంజుకోవడానికి, అడ్వాన్స్ కావడానికి కూడా ట్రై చేయొచ్చు. ఇట్లాంటివన్నీ సంభవమే. ఇంకా ఎంతమంది అటు వెళ్తారు. కానీ బేసిక్ క్వశ్చన్ ఏమంటే మొన్న ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓటింగ్ రాలేదు కదా.
రాలేదు. అవును.
అందుకని ఇప్పుడు మీరు చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అని చెప్తున్నారు ఇప్పుడు వీళ్ళు.
రెండు అంటే వచ్చే ఎన్నికల నాటికి ఇక్కడ మళ్ళీ ఒక ఇది కూడా వస్తుంది. బయలుదేరినప్పుడు కొద్దో గొప్ప జగన్కు వ్యతిరేకంగా యువతల శిబిరంతో ఉన్ సహాయపడటం అనేది అప్పుడు ఉంది. కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఇండియా వర్సెస్ ఎన్డీఏ.
అవును.
చంద్రబాబు నాయుడు మొన్న హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఈ వాగ్దానాలు తెలుగుదేశం వాగ్దానాలు కాదు, ఎన్డీఏ వాగ్దానాలు. ఎన్డీఏ అనేది చాలా స్ట్రెస్ చేశారు. సో ఎన్డీఏ అధికారంలో ఉంది, ఇండియాకు సంబంధించి కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుంది అన్నట్టుగా ఒక కొత్త పొలిటికల్ డైమెన్షన్, ఒక కొత్త రాజకీయ కోణం కూడా ఏపీ రాజకీయాల్లో తోడవుతుంది.
సో ఎలా అయినా వీళ్ళిద్దరి మధ్యన ఈ గ్యాప్ అన్నది
గ్యాప్ అనేది చాలా చిన్న మాట. It's something like a war, it is something like a struggle.
కాదు సార్, ఎంత అపజయమైన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఈ వారు ఇలా కొనసాగించాల్సిన అవసరం ఉందా ఒక ఫ్యామిలీలోని?
ఏం చేయాలి ఇప్పుడు? పోనీ ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఉన్నంతలో స్థానాలు ఓట్లు ఆయనకున్నాయి. ఇప్పుడు ఆయన వెళ్ళి నేను తప్పు చేశానమ్మా చెల్లెమ్మా అని ఆయనేమనరు కదా. లేదు అన్నయ్య నువ్వు ఓడిపోయావు, కష్టాల్లో ఉన్నావు, నేను నీకు తోడు ఉంటాను, ఇంతకుముందు ఆ తల్లి చేయ చేయమ్మా చేయొచ్చు ఆ పని, అంతకుముందు పక్కన ఉన్నా రావచ్చు.
అవును. ఎక్కడన్నా మళ్ళీ
కానీ షర్మిల ఎందుకు చేస్తారు? రెండోది ఆమె రాజకీయ విమర్శ కూడా చేస్తున్నారు కదా. ఆమె పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా వ్యతిరేక శిబిరంలో ఉంది కదా.
అవును.
పైగా ఈయనేమన్నా నేను లౌకిక సెక్యులర్గా ఉంటాను, ఆంధ్రప్రదేశ్ కోసం మోదీని ఎదిరి ఎదిరిస్తానని నేను చెప్పట్లేదు కదా. మీరు మోడీనే కీర్తిస్తున్నప్పుడు కాంగ్రెస్తో ఉన్న షర్మిల ఎందుకు మీ దగ్గరకు వస్తారు?
అంటే కేసుల భయంతో బీజేపీ తోటి ఈయన వెళ్తున్నారు, వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు అనుకోవచ్చా జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకంటే పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ ఉంటే ఈయన వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం ఏంటండి ఇక్కడ ఇంత రైవల్గా ఉన్న పార్టీకి?
వర్మ గారు మీరు